హాయ్ అండి, ఈరోజు నేను కేరళ స్టైల్లో కందిపప్పు పచ్చి కొబ్బరి కర్రీ చేస్తున్నాను. దానికోసం ముందుగా 150 గ్రామ్స్ కందిపప్పు తీసుకుని దాన్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. హైలో పెట్టామనుకోండి మాడిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో వాటర్ పోసి కడిగి ఆ నీళ్ళని వంపేసిన తర్వాత ఒక 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఇప్పుడు మనం పప్పు ఉడకటానికి సరిపడిన వాటర్ పోసుకోవాలండి. నేనైతే మామూలుగా ఉజ్జాయింపుగా పోసేసాను, కొంతమంది కొలత ప్రకారం పోస్తారు. వాటర్ పోసిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి కోసి వేసాను. అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అండి. మీ ఇష్టం అండి, కారం వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి. టమాటా కూడా అంతేనండి, మరి చప్పగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో నేను ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వేయనవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపి పొయ్యి మీద పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను పప్పుని. పప్పు అయితే ఉడికిపోయిందండి, పక్కన పెట్టాను. ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక చిప్ప తురిమామండి. ఆ తురిమిన పచ్చి కొబ్బరి మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరితో పాటు ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక కరివేపాకు రెమ్మ, ఒకటి ఆకులు, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను మరలా వేసానండి. పచ్చిమిర్చి ఇప్పుడు మనం కొబ్బరి గ్రైండ్ చేసినప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ముందు కూడా వేసుకోవచ్చు. ఏదో ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. నేను కొంచెం స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో 2 సార్లు వేసాను. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూను. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి దాన్ని కొంచెం ఊరిని గరిటతో మెదిపితే సరిపోద్ది. బాగా ఉడికిపోయింది కాబట్టి పేస్ట్ లాగానే అయిపోయిందండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి పప్పు పొయ్యి మీద పెట్టాను.
అది ఉడుకుతూ ఉండగా పప్పులో మనకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఉప్పు కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. వేసుకుని ఊరినే గరిటతో అలా మెదిపితే సరిపోద్ది. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇవన్నీ చేసిన పేస్ట్ని పప్పులో వేసేసుకుని, మరి ఎక్కువసేపు అయితే ఏమీ ఉడికించిన అవసరం లేదండి, కొంచెం సేపు ఉడికితే సరిపోద్ది. ఆ పేస్ట్ వేసిన తర్వాత ఇంకా కొంచెం ఆ జారు కడిగిన వాటర్ మాత్రమే పోసాను, ఇంకా వాటర్ ఏం పోయలేదు. మీరు కొంచెం పలసగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా వేసిన పేస్ట్ని కొంచెం సేపు ఉడికిస్తే సరిపోద్దండి. ఉడికిన తర్వాత మనం సాల్ట్ టేస్ట్ చూసుకుని తాలింపు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం వేరే గిన్నె పెట్టి ఆయిల్ పోసానండి. తాలింపులో మనం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పేస్ట్లో జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసాం కదండి, మరి ఎక్కువైపోద్దేమని ఫ్లేవర్ ఇప్పుడైతే వేయలేదు. ఇప్పుడు ఈ మూడు తాలింపు వేగిపోయిన తర్వాత మనం పప్పులో వేసుకుని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకోవచ్చు పొయ్యి మీద, లేదంటే ఆపేయచ్చండి స్టవ్. పప్పు అయితే చాలా బాగుంటుందండి. కేరళ స్టైల్ పప్పు పచ్చి కొబ్బరి కందిపప్పు అండి. తెలియని వాళ్ళు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ పప్పు ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి తెలియని వాళ్ళు. బాయ్ అండి.